అంతర్జాతీయ ప్రమాణాలతో నెల్లూరులోని విఆర్ హై స్కూల్ ని అభివృద్ధి చేశామని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఇదే తరహాలో నెల్లూరు సిటీలో ఉన్న మరో పద్నాలుగు స్కూల్స్ ని దాతల సహకారంతో అభివృద్ధి చేయబోతున్నామని స్పష్టం చేశారు. విద్యా వ్యవస్థలో సమూల మార్పులకు మంత్రి లోకేష్ శ్రీకారం చుట్టారని, అందులో భాగంగానే హై స్కూల్ను అభివృద్ధి చేస్తామన్నారు. ప్రారంభోత్సవానికి తుది మెరుగులు దిద్దుకుంటున్న విఆర్ హై స్కూల్ను ఆయన పరిశీలించారు. ఏడవ తేదీన మంత్రి లోకేష్ ప్రారంభోత్సవం నిర్వహిస్తున్న నేపథ్యంలో ఏర్పాట్లను పరిశీలించారు. అధికారులకు పలు సూచనలు ఇచ్చి మంత్రి యూనిఫామ్, పాఠ్య పుస్తకాలు పంపిణీపై అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. పిల్లలకు చదువు మించిన ఆస్తి లేదని, చదువుకున్నవారు కాబట్టే తాను ఈ స్థాయికి రాగలిగానని స్పష్టం చేశారు. డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్మన్ అనురాధ విజేత రెడ్డి పాల్గొన్నారు.
ఇంకా బ్రహ్మాండంగా ఈ స్కూలుని తీర్చిదిద్దడం జరిగింది. థౌజండ్ ఫిఫ్టీ నైన్ అడ్మిషన్స్ యాక్చువల్గా ఒకే రోజు ఒక గంటలో పూర్తయినాయి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులు ఎవరైనా చూడంగానే వెంటనే పిల్లల చేర్చాలనే ఎన్విరాన్మెంట్ అంటే ఎక్విప్మెంట్, పిల్లలకు కావాల్సిన ఎక్విప్మెంట్ అవన్నీ చక్కగా అరేంజ్ చేశారు. దానికి మా పిల్లలు, మా కుమార్తె, అల్లుళ్ళు మరియు ఎన్సీసీ గ్రూప్ కలిసి వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. దీన్ని ఇనాగరేట్ చేయడానికి యాక్చువల్గా గౌరవనీయ విద్యాశాఖ మంత్రి యువనాయకుడు లోకేష్ గారు ఆరో తేదీ సాయంకాలం నెల్లూరు వచ్చి ఏడు మార్నింగ్ యాక్చువల్గా దీన్ని ఇనాగరేట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క స్కూల్ ఇనాగరేషన్ తోటే ఆర్ఎస్ఆర్ స్కూల్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు యాక్చువల్గా వారు కూడా టేకప్ చేసి దాన్ని రెనోవేట్ చేయబోతున్నారు. అదేవిధంగా ఆల్రెడీ డిఎస్ఆర్ గ్రూప్ సుధాకర్ రెడ్డి గారు వాళ్ళ బ్రదర్స్ ఇద్దరు కలిసి వాళ్ళు మూలాపేటలో ఉండే గర్ల్స్ హై స్కూల్ ఏదైతే ఉందో దాన్ని టేకప్ చేశారు, వర్క్ కూడా స్టార్ట్ చేశారు. ఈ విధంగా నెల్లూరులో ఉన్న స్కూల్స్ ఒక్కొక్కరు P four program P four ప్రోగ్రాంలో ఒక్కొక్కరు ఒక్కొక్క స్కూల్ తీసుకొని లేదా ఒకరిద్దరు కలిసి ఒక్కొక్క స్కూల్ తీసుకొని నెల్లూరులో పద్నాలుగు హై స్కూల్స్ ఉన్నాయి ఏరియాలో చేరటానికి ఉంటుంది. మిగిలిన స్కూల్స్ కూడా రాబోయే నాలుగు సంవత్సరాల్లో వాటన్నిటిని యాక్చువల్గా మోడర్నైజ్ చేయడం జరుగుతుంది. అవి వన్ టు ఫైవ్ ఉన్నాయి, వన్ టు ఎయిత్ ఉన్నాయి, సిక్స్ టు టెన్త్ ఉన్నాయి. ఈ విధంగా ఎలక్షన్స్కి ముందు ఏదైతే మాట చెప్పామో చెప్పిన ప్రకారం ఇది చేయడానికి సహకరించిన అటు జాయింట్ కలెక్టర్ కావచ్చు, కమిషనర్ కావచ్చు, మున్సిపల్ కమిషనర్, డిఈఓ, ఎంఈఓ, ఇంకా అనేక మంది అధికారులు, వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎవ్వరూ ఊహించినంత విధంగా చేశారు. నేను ఫస్ట్ దీన్ని చేయాలని మంత్రి అయిన తర్వాత వచ్చి ఒకరోజు వచ్చి చూస్తే అందరూ లోపలికి పోవద్దు పోవద్దు అన్నారు. తలుపులు తీస్తుంటే తీయొద్దు అన్నారు. ఏమంటే పాములు ఉంటాయని, ముళ్ళ కంపలు, పొదలు, చెట్లు, లోపల చెట్లు పెరిగిపోయినాయి.
అటువంటిది ఈరోజు ఒక చక్కగా ఒక ఇంటర్నేషనల్ స్కూల్కి ఏమాత్రం తక్కువ కాకుండా చేశారు. ప్లే గ్రౌండ్ చూస్తే చాలా చక్కగా చేశారు. పర్టికులర్గా మా కుమార్తె శరణి యాక్చువల్గా దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహించింది. దాంతో పృథ్వీ అండ్ వాళ్ళ మిస్సెస్ యాక్చువల్గా వాళ్ళు కూడా యాక్చువల్గా హిత అని వాళ్ళు కూడా యాక్చువల్గా ఈ ప్లే గ్రౌండ్స్ విషయంలో ఎక్కువ శ్రద్ధ తీసుకున్నారు. వాళ్ళని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తాను. ఒకటే నేను అందరికీ చెప్పేది, పిల్లలకి ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్, తల్లిదండ్రులకు ఆస్తి అదే. ఆ రోజు మా తల్లిదండ్రులు నన్ను చదివించడం ఈరోజు ఈ స్థితికి వచ్చాను. చదవకుండా ఉంటే ఈ స్థితికి ఉండేవాడిని కాదు. అల్టిమేట్గా ప్రతి తల్లిదండ్రులకి నేను చెప్పేది, మీ ఆస్తి ఏంటంటే మీ పిల్లలు చదివే. నెల్లూరు సిటీ, నెల్లూరు ఎమ్మెల్యేగా నెల్లూరు సిటీలో ఈరోజు దాదాపు ఆరు వేల నుంచి ఎనిమిది వేల మధ్య పిల్లలు యాక్చువల్గా గవర్నమెంట్ స్కూల్స్ చేరుతున్నారు. అన్ని స్కూల్స్ ఫిల్ అయితే పదివేలు దాటుతుంది. రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో మంచి ఫెసిలిటీస్ ఇచ్చి మంచి స్టాఫ్ని ఇస్తే ఖచ్చితంగా వస్తారు. ఈ స్కూల్కి కూడా విద్యాశాఖ మంత్రి గారు నలభై ఐదు మంది స్టాఫ్ని ఇచ్చారు. ఎందుకంటే ఈచ్ క్లాస్కి హై హై స్కూల్కి మూడు మూడు సెక్షన్లు ఫామ్ అయినాయి. One to first class to fifth class కూడా అలాగే ఫామ్ అయినాయి. నర్సరీ ఒక సెక్షన్ తీసుకున్నారు, పీపీ వన్ పీపీ టూ రెండు రెండు సెక్షన్ తీసుకున్నారు. కొద్ది రోజులు ఓపిక పట్టండి.